లలిత త్రిపుర సుందరి అందుకో మహారతి, జగదాంబ ఈశ్వరమ్మ అందుకో మహారతి. లలిత త్రిపుర సుందరి అందుకో మహారతి, జగదాంబ ఈశ్వరమ్మ అందుకో మహారతి. నీ పాద పద్మములకు దివ్యహారతి, నీ అభయ హస్తములకు సర్వహారతి. నీ పాద పద్మములకు దివ్యహారతి, నీ అభయ హస్తములకు సర్వహారతి. దేవి లలితమ్మ భవానీ భవభయహారిణి, దేవి లలితమ్మ భవానీ భవభయహారిణి. లలిత త్రిపుర సుందరి అందుకో మహారతి, జగదాంబ ఈశ్వరమ్మ అందుకో మహారతి. చిరునవ్వులు చిందించే బంగారు తల్లికి, చిరునవ్వులు చిందించే బంగారు తల్లికి మురిపాల ముత్యాల హారతులు, మురిపాల ముత్యాల హారతులు. చిరునవ్వులు చిందించే బంగారు తల్లికి మురిపాల ముత్యాల హారతులు, మురిపాల ముత్యాల హారతులు. లలిత త్రిపుర సుందరి అందుకో మహారతి, జగదాంబ ఈశ్వరమ్మ అందుకో మహారతి. అమ్మా నీ చూపులు కోటి దివ్యకాంతులు, అమ్మా నీ చూపులు కోటి దివ్యకాంతులు, మమ్మాదరించి మము బ్రోచే తల్లి, మమ్మాదరించి మము బ్రోచే తల్లి. దేవి లలితమ్మ భవానీ భవభయహారిణి, దేవి లలితమ్మ భవానీ భవభయహారిణి.
లలిత త్రిపుర సుందరి అందుకో మహారతి, జగదాంబ ఈశ్వరమ్మ అందుకో మహారతి. నీ పాద పద్మములకు దివ్యహారతి, నీ అభయ హస్తములకు సర్వహారతి. దేవి లలితమ్మ భవానీ భవభయహారిణి, భవానీ భవభయహారిణి.